Hi guys, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో పదవ తరగతి తెలుగు సబ్జెక్ట్కి సంబంధించి ఫస్ట్ లెసన్ ఏదైతే ఉందో అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికి సంబంధించిన గ్రామర్ పార్ట్ కూడా అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి ఫస్ట్ లెసన్ పేరు వచ్చేసి ప్రత్యక్ష దైవాలు, కవి ఎర్రన్న. ఇప్పుడు మనం ఈ పాఠ్యాంశానికి సంబంధించిన ఉద్దేశం చూద్దాం. లోకంలో కంటికి కనిపించే దేవతలు అమ్మా నాన్నలు. వారిని ఎల్లప్పుడూ సేవించడమే ధర్మాలన్నిటిలో ఉత్తమ ధర్మము. ఆ ధర్మాన్ని అనుసరించాలని చెప్పడమే ఈ పాఠం ఉద్దేశం. అంటే ఇక్కడ పదో తరగతి పిల్లలందరికీ కూడా ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం చెప్పడం ఏంటి అంటే, మనం దేవతలందరినీ కూడా ఆరాధిస్తూ ఉంటాం. కనిపించిన దేవతలందరినీ కూడా మనం ఆరాధిస్తూ ఉంటాం. కానీ మనకి ప్రత్యక్షంగా కనిపించే దేవతలు ఎవరు అంటే మన అమ్మా నాన్నలు. కాబట్టి వారిని ఎల్లప్పుడూ సేవించడమే ధర్మాలన్నిటిలో ఉత్తమ ధర్మం. ఆ ధర్మాన్ని అనుసరించాలని చెప్పడమే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు కవి పరిచయం చూద్దాం. మహాభారతాన్ని ఆంధ్రీకరించిన కవిత్రయంలో ఎర్రన మూడవ కవి. మహాభారతాన్ని సంస్కృతంలో రాసింది వ్యాస మహర్షి. ఆ మహాభారతాన్ని తెలుగులోకి ఆంధ్రీకరించిన వారు ముగ్గురు. కవిత్రయం అంటే ముగ్గురు. ఎవరు ఆ ముగ్గురు అంటే నన్నయ్య, తిక్కన, ఎర్రన. ఎర్రన వచ్చేసి మూడో కవి. ఈయన క్రీస్తు శకం పద్నాలుగవ శతాబ్దపు కవి. అంటే ఈయన పద్నాలుగవ శతాబ్దపు కాలం నాటి కవి. వీరి తల్లిదండ్రులు పొత్తమ్మ, సూరనలు. ఈయన పాకనాడు సీమ అంటే ప్రస్తుతం నెల్లూరు జిల్లా కందుకూరి సమీపంలో గుడ్లూరు గ్రామంలో గుడ్లూరు గ్రామంలో ఈయన జన్మించారు. అద్దంకిని రాజధానిగా చేసుకుని పరిపాలించిన ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవిగా ఉన్నారు. ఈయన ఎవరు ఆస్థాన కవిగా ఉన్నారు? ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవిగా ఎర్రన ఉండేవారు. రామాయణం, హరివంశం, అరణ్య పర్వశేషం, నృసింహ పురాణం వీరి రచనలు. శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదులతో ప్రసిద్ధి పొందారు. అంటే ఈయన శివభక్తుడు అన్నమాట. శంభుకు దాసుడు, శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదులు ఈయనకి వచ్చాయి. వీరి రచనా శైలిలో సూక్తి వైచిత్రి పేరిన్ని కన్నది. అంటే వీరి రచనా శైలి, శైలి అంటే విధానం. వీరి రచనా శైలి ఏ విధంగా ఉంటుంది? సూక్తి వైచిత్రి అనే విధంగా ఈయన రచనా శైలి అన్నది ఉంటుంది. ఈ పాఠం మహాభారతం అరణ్య పర్వంలోని ఐదవ ఆశ్వాసం నుంచి స్వీకరించబడింది. ఎక్కడి నుంచి? అరణ్య పర్వంలోని ఐదవ ఆశ్వాసం నుంచి స్వీకరించబడింది. ఇది మనకి కవి పరిచయం. ఇప్పుడు మీకు ఈ ప్రత్యక్ష దైవాలు అనే పాఠానికి సంబంధించి గ్రామర్ పాఠ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందులో ఫస్ట్ వచ్చేసి ఈ క్రింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి సొంత వాక్యాలు రాయండి అన్నారు. అంటే ఇక్కడ మనకి ఎరుపు రంగులో ఏ పదాలైతే ఉన్నాయో వాటికి ముందు అర్థం రాసి ఆ అర్థంతో ఒక సొంత వాక్యాన్ని రాయమని చెప్పారు. ఇందులో మొదటిది చూసుకుంటే, జనకుడు తమ పిల్లలను చక్కగా తీర్చిదిద్దాలి. ఇక్కడ మనకి ఎరుపు రంగులో ఉన్నదేంటి? జనకుడు. జనకుడు. ఈ జనకుడు అన్నదానికి అర్థం ఏంటి? తండ్రి. ఈ తండ్రి అన్న పదాన్ని ఉపయోగించి మనం సొంతంగా ఒక వాక్యాన్ని రాయాలి. తండ్రి తన పిల్లలకు విద్యాబుద్ధులు చెప్పిస్తాడు. ఇలా సొంతంగా ఒక వాక్యాన్ని మనం రాయాలి. నాకు నా తండ్రి అంటే చాలా ఇష్టం. అలా ఇలా మనం సొంతంగా ఒక వాక్యాన్ని అయితే రాయాలి. రెండోది వచ్చేసి దేవతలు అమృతం సేవించడం వల్ల అమరులయ్యారు. అమరులు అంటే అర్థం ఏంటి? మరణం లేనివారు. ఈ మరణం లేనివారు అన్నదానికి ఉపయోగించి మనం ఒక సొంతంగా ఒక వాక్యం రాయాలి. ఇక్కడ ఏం రాశారు? మరణం లేని వారిని చిరంజీవి అంటారు. ఓకే, మరణం లేని వారిని చిరంజీవి అంటారు. నెక్స్ట్ మూడోది, చక్కని వాక్యే మనిషికి భూషణం. ఇక్కడ భూషణం అన్నదానికి అర్థం అలంకారం. మంచి వాక్కు మనిషికి నిజమైన అలంకారం. ఓకేనా? ఇక్కడ అలంకారం అన్న పదాన్ని ఉపయోగించి వాక్యం ఎలా రాశారు అంటే, మంచి వాక్కు మనిషికి నిజమైన అలంకారం. అంటే మనిషి ఎప్పుడూ కూడా మంచి మాట్లాడితే అదే మనిషికి నిజమైన అలంకారం. ఓకేనా? నెక్స్ట్ నాలుగోది, ఐఏఎస్ కావాలనే అతని చిరకాల వాంఛ నెరవేరింది. వాంఛ, వాంఛ అంటే అర్థం కోరిక. ఈ పదాన్ని ఉపయోగించి ఒక వాక్యం రాయాలి. నేను డాక్టర్ కావాలని మా తల్లిదండ్రుల కోరిక. నేను డాక్టర్ కావాలని మా తల్లిదండ్రుల కోరిక. ఓకేనా? ఐదోది, ఆ నగరంలో హరమ్యాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. హరమ్యాలు, హరమ్యాలు అంటే అర్థం భవనాలు.
భవనాలు అన్న పదాన్ని ఉపయోగించి వాక్యం ఎలా రాశారు? నగరాలలో ఎత్తైన భవనాల దాటికి చెట్లు నశిస్తున్నాయి. ఆరోది వచ్చేసి మనం ఎప్పుడూ పరుల హితమునే కోరాలి. హితము, హితము అంటే మేలు. సజ్జనులు ఎల్లప్పుడూ ఇతరుల మేలునే కోరుకుంటారు. సజ్జనులు అంటే మంచివారు, మంచివారు గొప్పవారు ఎవరైనా కావచ్చు. సజ్జనులు ఎల్లప్పుడూ ఇతరుల మేలునే కోరుకుంటారు. ఇలా ఇలా సొంత వాక్యాలు అన్నవి రాయొచ్చు. ఇవే రాయాలని లేదు, మీకు నచ్చింది ఏదన్నా రాయొచ్చు. అర్థం వచ్చేలాగా ఆ పదాన్ని ఉపయోగించి మీకు నచ్చిన సొంత వాక్యం ఏదన్నా రాయొచ్చు. ఇప్పుడు తర్వాత చూద్దాం. కింది పదాలకు పర్యాయ పదాలు రాయండి. పర్యాయ పదాలు అంటే ఏంటి? ఒకే అర్థాన్నిచ్చే రెండు వేరు వేరు పదాలు. ఓకేనా? ఒకటే అర్థం వస్తాయి కానీ ఆ రెండు కూడా వేరు వేరు పదాలు అయి ఉండాలి. అలాంటివి ఒక రెండు పదాలు రాస్తే సరిపోతుంది. ఇందులో ఫస్ట్ది ఏంటి? పుత్రుడు. పుత్రుడు అంటే దానికి పర్యాయ పదం ఏంటి? కుమారుడు, కొడుకు, ఇంకా సుతుడు, మన ఇష్టం ఏదైనా రాయొచ్చు. ఒకటే అర్థం వచ్చేటివి వేరు వేరు పదాలు, మీకు ఏమి వస్తే అవన్నీ రాయొచ్చు. సుతుడు అలా. రెండోది వస్త్రం. వస్త్రం అంటే బట్ట, చీర ఇలా. మూడోది జనని. జనని అంటే తల్లి, అమ్మ. ఓకేనా? తల్లి, అమ్మ. చక్షువు. చక్షువు అంటే కన్ను, నేత్రం. కంటిని ఏమంటారు? చక్షువు అంటారు. ఐదోది వహ్ని. వహ్ని అంటే ఏంటి? అగ్ని, నిప్పు ఇలాంటివి. దానికి అర్థం అగ్ని, నిప్పు. ఈ ఐదింటికి పర్యాయ పదాలు ఇవి. తర్వాత చూద్దాం. ఈ క్రింది పదాలకు నానా అర్థాలు రాయండి. నానా అర్థం అంటే ఏంటి? ఒకే పదానికి వేరు వేరు అర్థాలు ఉండటం. ఓకేనా? నానా అర్థాలకి పర్యాయ పదాలకి కన్ఫ్యూజ్ కాకండి. నానా అర్థాలు అంటే ఒకే పదానికి వేరు వేరు అర్థాలు ఉండటం. ఫస్ట్ది ఏంటి? గురువు. గురువు అంటే తండ్రి, ఉపాధ్యాయుడు. జనరల్గా మనం గురువు అంటే ఉపాధ్యాయుడు అంటాం. అలాగే తండ్రిని కూడా గురువు అనే అంటాం. అలా అనమాట. వేరు వేరు అర్థాలు వచ్చే రెండు పదాలు నానా అర్థాలు. నెక్స్ట్ రెండోది అర్థం. అర్థం అంటే శబ్దార్థం, ధనము. మూడోది ఫలం. ఫలం అంటే పండు, మనకి పండు అని తెలుసు. ఇంకొకటి ప్రయోజనం లేదా ఫలితం.
మనకి ఏదన్నా ఒక రిజల్ట్ వచ్చిందాన్ని ఫలం అంటే ప్రయోజనమన్నా ఫలితమన్నా ఏదన్నా కూడా అంటారు. నాలుగోది బుధుడు. బుధుడు అంటే పండితుడు, గొప్పవాడు. పండితుల్ని బుధుడు అంటారు. అలాగే గొప్పవారిని కూడా బుధుడు అంటారు. ఐదోది వంశం. వంశం అంటే తండ్రి తాతల పరంపరం. వంశం అంటే ఇది అందరికీ జనరల్గా తెలుసు, తండ్రి తాతల పరంపరం. నెక్స్ట్ ఇంకోటి కులము. కులము అన్నదాన్ని కూడా వంశం అనే అంటారు. ఇవి నానా అర్థాలు. తర్వాతది వచ్చేసి కింది పదాలకు వ్యుత్పత్తి అర్థాలు రాయండి. వ్యుత్పత్తి అర్థము అంటే, వ్యుత్పత్తి అంటే అర్థం ఏంటి? ఒక పదం యొక్క మూలం, దాని వెనుక ఉన్న చరిత్ర, అది ఏ ఇతర పదాల నుండి వచ్చిందో వివరించే శాస్త్రం. ఓకేనా? ఇప్పుడు మనకు ఒక పదం ఇచ్చారు, ఆ పదం యొక్క మూలము దాని వెనుక ఉన్న చరిత్రని చెప్పడమే ఈ వ్యుత్పత్తి అన్నదానికి అర్థం అనమాట. ఇక్కడ ఫస్ట్ చూసుకుంటే ధర్మం. ఈ ధర్మానికి వ్యుత్పత్తి అర్థం ఏంటి? విశ్వమును ధరించినది. విశ్వమును ధరించునది అంటే ఏంటి? పుణ్యం. అలా బుధుడు. బుధుడు అంటే అన్నీ తెలిసినవాడు. అన్నీ తెలిసినవాడు వారిని ఏమంటారు? విద్వాంసుడు అంటారు. అన్నీ తెలిసిన వారిని విద్వాంసుడు. జనని. జనని అంటే జన్మనిచ్చేది. జన్మనిచ్చేది ఎవరు? తల్లి. నెక్స్ట్ కౌశికుడు. కౌశికుడు అంటే కుశిక మహర్షి వంశంలో పుట్టినవాడు విశ్వామిత్రుడు. ఎవరు పుట్టారు? విశ్వామిత్రుడు. ఐదోది వసుధ. వసుధ అంటే ధనాన్ని లేదా సంపదను ధరించేది. ధనాన్ని లేదా సంపదను రెండు ఒకటే, ధనమన్నా సంపదన్నా ఒకటే. ధనాన్ని లేదా సంపదను ధరించేది ఏంటి? భూమి. ఇలా అన్నమాట. పదానికి వ్యుత్పత్తి అర్థం రాయాలంటే ఇలా రాయాలి. తర్వాతది ఈ క్రింది పట్టికలో ప్రకృతి వికృతి పదాలు ఉన్నాయి, వీటిని గుర్తించి రాయండి. ప్రకృతి వికృతి పదాలు. ప్రకృతి అంటే ఏంటి? సంస్కృతంలో ఉన్న అసలు పదం. ప్రకృతి పదాలు సంస్కృతంలో ఉండే పదాలు. వికృతి పదాలు అంటే ఆ పదం తెలుగు భాషలోకి మారినప్పుడు ఏర్పడే రూపం. సంస్కృత పదాన్ని తెలుగు భాషలోకి అంటే మనం ప్రజెంట్ వాడుతున్న ఆధునిక భాషలోకి రాసి చెప్పేదే వికృత పదం. ప్రకృత పదానికి వికృత పదానికి ఉన్న తేడా అది. ఇప్పుడు మనకి ఈ పట్టికలో అన్నీ ఉన్నాయి, ప్రకృతి పదాలు ఉన్నాయి, వికృతి పదాలు ఉన్నాయి. ఇందులో ప్రకృతి పదం ఏది, వికృతి పదం ఏది అన్నది గుర్తించి రాయాలి. ఇందులో ముందు మనం ప్రకృతి పదాలని గుర్తిద్దాం.
ప్రకృతి పదాలు ఏంటి? కార్యం, పుత్రుడు, యజ్ఞం, దృఢం, విజ్ఞానం, హృదయం. ఇవి ప్రకృతి పదాలు, అంటే సంస్కృత పదాలు. వీటికి వికృత పదాలు రాయాలి. కార్యము అంటే కర్జము, పుత్రుడు అంటే బొట్టే, యజ్ఞము అంటే జన్నం, దృఢం దిటవు, విజ్ఞానం విన్నానం, హృదయం యదా. ఇవి ప్రకృతి వికృతి పదాలను ఇలా గుర్తించి రాయాలి. నెక్స్ట్ వీడియోలో మీకు వ్యాకరణ అంశాల గురించి వివరిస్తాను. సో మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా ఇలా పదవ తరగతికి సంబంధించిన గ్రామర్ పార్ట్ అన్ని లెసన్స్ నుంచి కూడా పెడుతూ ఉంటాను. Thank you for watching.